కడపలో జరుగుతున్న మహానాడు కార్యక్రమంలో ఎన్టీఆర్ జయంతి సందర్భంగా జిల్లాకు చెందిన పలువురు టీడీపీ నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
తెలుగువారి శాశ్వత ఆరాధ్య దేవునిగా అన్న ఎన్టీఆర్ అని నటనలో కొత్త ఒరవడిని సృష్టించి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారని శ్రీకాకుళం నగర నాయకులు తెలిపారు. నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా కడపలో జరుగుతున్న మహానాడు పండుగలో ఇప్పిలి తిరుమలరావు, సవళాపురపు వెంకటరమణమాదిగ, బుర్రి మధు, బొల్లా నాగేంద్ర యాదవ్, అందవరపు శ్రీను, బిల్డర్ విజయ్ కుమార్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చేసిన సేవలు గుర్తు చేసుకుంటూ ఆనాడు తీసుకున్న నిర్ణయాల వలన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్ర కులాల్లో ఉన్న పేదలకు కూడు, నీడ, బట్ట లేని వారికి అందివ్వాలనే దృఢ సంకల్పంతో పనిచేశారని చెప్పారు. అలాగే రాజకీయాల్లో బీసీలకు, ఎస్సీలో ఉన్న రాజకీయ ప్రాధాన్యత లేని కులాలు లేని వారికి ప్రాధాన్యతనిస్తూ సంచలనమైన నిర్ణయాలు తీసుకున్న వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయారని చెప్పారు. ఇదే ఒరవడిని చంద్రబాబు నాయుడు కూడా కొనసాగిస్తూ ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని ప్రజలకు అందించి భారతదేశ అభివృద్ధికి విజన్ అయిన 2047 నాటికి అభివృద్ధి చెందిన రాష్ట్రాలలో మొదటి వరుసలో ఆంధ్రప్రదేశ్ ఉండాలనే సంకల్పంతో పనిచేస్తున్న చంద్రబాబు నాయుడుకు ప్రజలందరూ సహాయ సహకారాలు అందివ్వాలని ఈ సందర్భంగా వారు కోరారు.